క్రీస్తుతో ప్రతి దినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనములు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాటలు ఏమిటనగా, ఈ యొక్క పునరుత్థాన దినమందు, ఈ యొక్క ఆదివారం రోజున దేవుడు మనల్ని కాచి కాపాడి ఈ యొక్క రోజున మనల్ని సజీవులకు ఉంచున్నాడు అనమాట. ఎంతో మంది కూడా ఈ యొక్క రోజును చూడకుండా నిద్రించి ఉన్నారు, ఈ లోకంలో లేకుండా ఉంటున్నారు. మనమైతే దేవుని యొక్క కృపను బట్టి సజీవులకు ఉంటున్నాం అనమాట. మనం అందరం కూడా ఈ యొక్క మాట వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఒక్కొక్క నెలకి 4 వారాలు లేకపోతే 5 వారాలు రావచ్చు. ప్రతి వారము కూడా మనం ఏం చేయాలంటే దేవుని మందిరంలో వెళ్ళి గడపాలి. దేవుని మందిరంలో ఒక్క దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టమని చెప్పి ఉన్నాడు అనమాట. అదే రీతిగానే మన యొక్క జీవితాల్లో చాలా మంది చూసినట్లయితే బలారాధన ఇస్తున్న ఆ యొక్క వారం వస్తారు, మిగతా 3 వారాలు రారు. లేకపోతే ఏదో వీలుంటే వస్తారు, లేకపోతే వీలు ఏ సమస్య అయినప్పటికీ కూడా నువ్వు ప్రాణం పోతున్నప్పటికీ కూడా నువ్వు ఏం చేయాలంటే దేవుని మందిరంలోనే వెళ్ళి గడపాలి అని మన యొక్క హృదయం అలాగ ఉండాలన్నమాట. అన్నీ ఉన్నప్పటికీ కూడా ఏదో ఒక లోకానుసారంగా దేవుని మందిరానికి రాకుండా నిర్లక్ష్యం చేయడం అనేది కూడా ఒక పాపం అనేది దేవుడి యొక్క వాక్యం ద్వారా ఈ యొక్క మాటలు మనతో మాట్లాడుచున్నాడంట. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాట ఏమిటనగా, లేవీ కాండము 26వ అధ్యాయము 11వ వచనం చూసినట్లయితే, నా మందిరము మీ మధ్య ఉంచెదను, నా యొక్క మందిరము మీ మధ్యన ఉంచెదను అంటే దేవుడు నివసిస్తున్న స్థలం ఏదంటే మన యొక్క హృదయంలో కూడా నివసిస్తారనమాట. ఎంతో మందిరములు మనం చెప్తాము కానీ అన్నిటికంటే ముఖ్యంగా మన హృదయంలో దేవుని ఉంచుకొని వారం వారం కూడా మనం దేవుని మందిరానికి వెళ్ళి మనము వారంలో చూపులు ఎందును, తలంపులు ఎందును, నోటి మాటలు ఎందును ఏదో ఒక మనం తప్పిపోయి ఉన్నట్లయితే క్షమాపణ కోరి దేవుని సేవకుల ద్వారా గర్దిస్తున్న గర్దింపులకు మనం లోబడి ఇంకా ఆయనకి రూపంలో పరిశుద్ధంగా యథార్థంగా జీవించాలని ఈ యొక్క పునరుత్థాన దినమందు ఈ రోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు అంట. నా మందిరము మీ మధ్యన ఉంచి ఉన్నానని చెప్పినాడంట. ప్రతి ఒక్కరు ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మనం అందరము కూడా దేవుని యొక్క పునరుత్థాన దినమందు వెళ్ళి దేవుని మందిరంలో గడపాలని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. అదేవిధంగా దేవుని యొక్క ఆశ కూడా అదే, 6 రోజులు పనిచేసి 7వ రోజు ఆయన రోజుగా బట్టి ఆయన యొక్క మందిరంలో మనం గడిపితే దానికన్నే ఒక రోజు దేవుని మందిరంలో గడిపితే 1000 దినముల కంటే శ్రేష్టం అన్నమాట. అటువంటి శ్రేష్టమైన దినమును మీరందరూ కూడా స్వతంత్రించుకోవాలని ప్రభు పేరట మనవి చేస్తూ, ఈ యొక్క పునరుత్థాన దినమందు దేవుడు మనతో మాట్లాడిన మాటను బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. మహా మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున్న మా తండ్రి, ప్రేమగల నాయన, కృపగల నాయన, దయగల తండ్రి, ఏమిచ్చి మీ రుణం మేము తీర్చుకోలేము నాయన. మా కళ్ళు, ఒళ్ళు, హృదయాంతరము పరిశుద్ధపరిచి, ఈ యొక్క పునరుత్థాన దినమందు మీ మందిరంలో వెళ్ళి ఒక్క దినము గడుపుట 1000 దినం కంటే శ్రేష్టమైన దినం మీరు మాకు ఈ యొక్క మాటలు వింటున్న ప్రతి ఒక్కరికి మీరు అట్టి ధన్యతను మీరు దయచేయమని మీ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు యేసు అధికారమైన నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఈ యొక్క మాటలు వింటున్న ప్రతి సహోదరి సహోదరులందరికీ క్రీస్తు యేసు అధికారమైన నామంలో God bless you.